నమస్కారం, U9 మీడియాకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. నాసిక్ HAL కేంద్రం నుంచి తొలి తేజస్ MK-1A యుద్ధ విమానం విజయవంతంగా ప్రయాణం. త్వరలో వాయుసేనలో చేరిక. 42% రిజర్వేషన్ల కోసం డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో బీసీ సంఘాల బంద్ కొనసాగింపు. జనవరి నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, శ్రీవాణి, అంగప్రదక్షిణ తదితర దర్శన టిక్కెట్లను విడుదల చేయనున్న టీటీడీ. ఆస్ట్రేలియాపై యూత్ టెస్ట్ సిరీస్లో యువ భారత్ జట్టు విజయం. వైభవ్ సూర్యవంశీ ట్రిపుల్ సెంచరీతో సత్తా. సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ కథానాయకుడిగా పరిచయమయ్యే సినిమాలో హీరోయిన్గా కీర్తి సురేష్ పేరు ప్రచారంలో ఉంది. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో నేడు స్వల్ప వర్షాలు కురిసే అవకాశం. ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం. ఇక డీటెయిల్స్ చూస్తే భారత రక్షణ రంగంలో ఇదొక చారిత్రాత్మక ఘట్టం. భారత వైమానిక దళం బలాన్ని మరింత పెంచేందుకు స్వదేశీ తేలికపాటి యుద్ధ విమానం తేజస్ MK-1A త్వరలోనే విమాన దళంలో పూర్తి స్థాయిలో చేరనుంది. ఈ అద్భుతమైన ఫైటర్ జెట్కు నాసిక్లోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కొత్త ఉత్పత్తి కేంద్రం నుంచి మొట్టమొదటి విమానం విజయవంతంగా ప్రయోగాత్మకంగా తొలి విమానాన్ని పూర్తి చేసింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వయంగా ఈ కొత్త ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించడం, తేజస్ MK-1A విమానం తొలి ప్రయోగాత్మక ఎగురుదల దేశ రక్షణ రంగంలో ఆత్మనిర్భరతకు ప్రతీకగా నిలిచింది. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ ఐపీఎస్ అధికారి హర్చరణ్ సింగ్ భుల్లార్ ఇంటిపై మెరుపుదాడులు నిర్వహించింది. ఒక లంచం కేసు దర్యాప్తులో భాగంగా ఈ సోదాలు జరిగాయి. ఈ తనిఖీల్లో వెల్లడైన వివరాలు చూసి అధికారులు సైతం విస్మయం చెందారు. 5 కోట్లకు పైగా నగదు ఐపీఎస్ అధికారి భుల్లార్ ఇంట్లో లెక్క చూపని సుమారు 5 కోట్ల రూపాయల నగదును సిబిఐ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. 1.5 కిలోల బంగారం నగదుతో పాటు సుమారు కిలోన్నర బంగారాన్ని కూడా అధికారులు గుర్తించి సీజ్ చేశారు. ఒక లంచం కేసులో ఐపీఎస్ భుల్లార్ పేరు వినిపించడంతోనే సిబిఐ రంగంలోకి దిగింది. దర్యాప్తులో భాగంగానే ఈ సోదాలు జరిగాయి. ఒక ఉన్నత స్థాయి పోలీసు అధికారి నివాసంలో ఇంత పెద్ద మొత్తంలో అక్రమ నగదు, బంగారం లభించడం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఈ మొత్తం డబ్బు, బంగారం ఎలా వచ్చాయన్న దానిపై సిబిఐ లోతుగా దర్యాప్తు చేస్తోంది. బుల్లార్తో పాటు ఈ అవినీతిలో మరికొందరు అధికారులు ఇతరులు ఉన్నారా అనే కోణంలోనూ దర్యాప్తు జరుగుతోంది.
వేసవి కాలంలో కానీ డీహైడ్రేషన్ అయినప్పుడు కానీ మనం ఉపయోగించే ఓరల్ డీహైడ్రేషన్ సొల్యూషన్ ప్యాకెట్ల గురించి ఇది ఒక కీలకమైన హెచ్చరిక. నకిలీ ఓఆర్ఎస్ విక్రయాలు, తప్పుడు ప్రచారాలను అరికట్టేందుకు భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్దేశించిన ప్రమాణాలు, ఫార్ములా ప్రకారం తయారైన పానీయాలకు మాత్రమే ఓఆర్ఎస్ అనే పదాన్ని వాడాలి. మార్కెట్లో లభించే ఎనర్జీ డ్రింక్స్, ఇతర తీపి పానీయాలు లేదా ఎలక్ట్రోలైట్ డ్రింక్స్పై ఇకపై ఓఆర్ఎస్ అనే పదాన్ని ఉపయోగించడం నిషేధం. ఈ పానీయాలు WHO ప్రమాణాలకు అనుగుణంగా ఉండవు. వీటిలో చక్కెర శాతం ఎక్కువగా ఉండి ఎలక్ట్రోలైట్ల నిష్పత్తి సరిగ్గా ఉండకపోవచ్చు. ముఖ్యంగా పిల్లల్లో తీవ్రమైన డీహైడ్రేషన్ ఉన్నప్పుడు ఇలాంటి నకిలీ పానీయాలు వాడటం వల్ల ఆరోగ్యానికి ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. ఆహార భద్రత ప్రామాణికతను కాపాడడం, ప్రజలను తప్పుడు ప్రచారం నుంచి రక్షించడంలో భాగంగా FSSAI ఈ కఠిన నిర్ణయం తీసుకుంది. భారత్ శ్రీలంక ద్వైపాక్షిక సంబంధాలు, ప్రాంతీయ అభివృద్ధిలో వాటి ప్రాధాన్యతపై భారత ప్రధాని నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ శ్రీలంకల మధ్య పరస్పర సహకారం ఈ ప్రాంతం మొత్తానికి, ముఖ్యంగా ప్రాంతీయ అభివృద్ధికి అత్యంత కీలకమని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. కొలంబోతో కలిసి నడిచేందుకు, ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకునేందుకు ఢిల్లీ చిత్తశుద్ధితో ఉందని ప్రధాని మోడీ ప్రకటించారు. ఈ రెండు పొరుగు దేశాల మధ్య బలమైన ఆర్థిక, వ్యూహాత్మక భాగస్వామ్యం స్థిరత్వం, భద్రతకు దోహదపడుతుందని, ఇది యావత్ దక్షిణాసియాకు ప్రయోజనకరమని ఆయన నొక్కి చెప్పారు. శ్రీలంక ఎదుర్కొంటున్న సవాళ్ల సమయంలో భారత్ అందించిన సహాయాన్ని గుర్తు చేస్తూ భవిష్యత్తులో కూడా ఇరు దేశాల మధ్య సహకారాన్ని మరింత విస్తరించుకోవాలని, ముఖ్యంగా ఆర్థిక పునరుద్ధరణ, మౌలిక సదుపాయాల కల్పన వంటి రంగాల్లో కలిసి పనిచేయాలని ప్రధాని ఆకాంక్షించారు. తెలంగాణలో ఈరోజు బీసీ బంద్ కొనసాగుతోంది. బీసీ రిజర్వేషన్ల అమలు కోసం మరియు ఆ రిజర్వేషన్లను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు ఈ బంద్కు పిలుపునిచ్చాయి. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా ఈ బంద్ను చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితం కావడంతో ప్రజా రవాణా వ్యవస్థ స్తంభించింది. అత్యవసర సేవలు మినహా వ్యాపార, వాణిజ్య సంస్థలు మరియు విద్యా సంస్థలు స్వచ్ఛందంగా మూతపడ్డాయి. ఈ బంద్కు అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు మరియు ప్రజా సంఘాల నుంచి మద్దతు లభించింది.
నిజామాబాద్ నగరంలో జరిగిన ఒక దారుణ సంఘటనలో ద్విచక్ర వాహనం చోరీ కేసులో పట్టుబడిన నిందితుడు దాడిలో ఓ పోలీస్ కానిస్టేబుల్ మృతి చెందారు. నిందితుని స్టేషన్కు తరలిస్తున్న క్రమంలో అతను కత్తితో దాడి చేయడంతో ఈ విషాదం చోటు చేసుకుంది. ఈ ఘటన నిజామాబాద్ నగరంలో కలకలం సృష్టించింది. అక్టోబర్ 27 నుంచి ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచి రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రారంభించనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రకటించారు. ఈ కొనుగోలు ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించడానికి రియల్ టైం గవర్నెన్స్ పద్ధతిని అమలు చేయనున్నట్లు తెలిపారు. దీంతో పాటు రైతులకు ఆర్థికంగా అండగా నిలిచే అన్నదాత సుఖీభవ వంటి పథకాలు, పంట బీమా, ఇతర పెట్టుబడి సహాయానికి సంబంధించిన నిధుల విడుదలపై కూడా త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. జనవరి నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్లు, అంగ ప్రదక్షిణ, వృద్ధులు, దివ్యాంగుల కోటా వంటి ఇతర సేవలు కోటాలు కూడా త్వరలో విడుదల కానున్నాయి. కోవిడ్ నిబంధనలు, భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈ దర్శన కోటాను టీటీడీ విడుదల చేస్తోంది. జనవరి నెల దర్శన టికెట్లు బుక్ చేసుకోవడానికి భక్తులు టీటీడీ అధికారిక వెబ్సైట్ను మాత్రమే ఆశ్రయించాలని సూచిస్తున్నారు. దీపావళి పండుగ ఈ సంవత్సరం అక్టోబర్ 20 వచ్చింది. ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అధికారిక సెలవుగా ప్రకటించాయి. అయితే దీనికి ముందు రోజు అక్టోబర్ 19 ఆదివారం కావడం, ఆ ముందు రోజు అక్టోబర్ 18 శనివారం చాలా విద్యా సంస్థలకు సెలవు కావడంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు వరుసగా 3 రోజుల పాటు సెలవులు ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో మాత్రం దీపావళి మరుసటి రోజు అక్టోబర్ 21న కూడా అదనపు సెలవు ఇచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే రాష్ట్ర విద్యార్థులకు మొత్తం 4 రోజుల పాటు సెలవులు లభిస్తాయి. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.
ఇటీవల ముగిసిన భారత్ ఆస్ట్రేలియా అండర్-19 యూత్ టెస్ట్ సిరీస్లో మన యువ భారత్ జట్టు అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. ముఖ్యంగా బౌలర్లు తమ ప్రదర్శనతో ఆసీస్ బ్యాటింగ్ను కట్టడి చేశారు. యువ ఆటగాళ్లు వైభవ్ సూర్యవంశీ, హర్జా సింగ్ అద్భుతమైన ట్రిపుల్ సెంచరీతో సత్తా చాటారు. మరోవైపు అంతర్జాతీయ మహిళల క్రికెట్లో 2025 వరల్డ్ కప్ మ్యాచ్ల షెడ్యూల్ పైన కూడా అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్పై ఇప్పటికే అంచనాలు మొదలయ్యాయి. టీమిండియా కెప్టెన్గా రోహిత్ శర్మ శకం ముగిసిందన్న వార్తలపై స్పందించిన అగార్కర్ జట్టు ఫిట్నెస్ విషయంలో తీసుకున్న కఠిన నిర్ణయాలు వెల్లడించారు. ఈ నేపథ్యంలో భవిష్యత్ సిరీస్లకు సంబంధించి వైట్ బాల్ టీంలో మరిన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది క్రీడా విశ్లేషకులు భావిస్తున్నారు. పూర్తి షెడ్యూల్స్ మరియు జట్టు వివరాలను త్వరలో వెల్లడిస్తామని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. టాలీవుడ్ ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ కథానాయకుడిగా పరిచయం అవుతున్న సినిమాపై ఉత్కంఠ కొనసాగుతోంది. బలగం ఫేమ్ వేణు ఎల్దండి దర్శకత్వంలో తెరకెక్కున్న ఈ సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్గా నటిస్తారన్న వార్త ప్రస్తుతం ఫిల్మ్ నగర్లో హాట్ టాపిక్గా మారింది. ఈ చిత్రం పేరు ఎల్లమ్మ అని తెలుస్తోంది. మరోవైపు గత ఏడాది 90s web సిరీస్తో ప్రేక్షకులు మెప్పించిన నటుడు శివాజీ త్వరలో పంచాయతీ సెక్రటరీ శ్రీరామ్ అనే కొత్త వెబ్ సిరీస్తో మన ముందుకు రాబోతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ కోసం కూడా అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక బాలీవుడ్లో ఒకప్పటి స్టార్ నటుడు రాజేష్ ఖన్నా మనవరాలు వెండితెరకి పరిచయం కానున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వీరితో పాటు పలువురు సీనియర్ నటులు ఎయిర్టెల్ నాటి యాక్షన్ హంగామాను రుచి చూపించడానికి సిద్ధమవుతున్నారు. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాల్లో కూడా మేఘావృతమై ఉండి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే కాస్త తక్కువగా నమోదు కావచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంటుంది. కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో పగటిపూట ఎండ తీవ్రత కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో రైతులు, ప్రజలు వాతావరణ మార్పులను దృష్టిలో ఉంచుకుని అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మరోవైపు ఉత్తర భారతదేశంలో పండగల సీజన్ కావడంతో పొగమంచు తీవ్రత పెరిగే అవకాశం ఉంది.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.